మాతృకా టీవీకి స్వాగతం. మన స్టూడియోలో ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ గారు, ప్రముఖ విశ్లేషకులు, తెలంగాణవాది మనతో ఉన్నారు. వారితో మనం ఈరోజు తెలంగాణ punarmirmanam అనే అంశం మీద మాట్లాడబోతా ఉన్నాం. తెలంగాణ punarmirmanam ఎలా సాధ్యమవుతుంది, దానికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకొని అనేక ఆకాంక్షలు పెట్టుకొని తెలంగాణను సాధించాం. అయితే తెలంగాణ సాధించిన తర్వాత అది కేవలము పాలకులు మారుతూ ఉన్నారు కానీ విధానపరమైనటువంటి ఒక గుణాత్మకమైనటువంటి మార్పు అనేది ప్రజలకు ఉపయోగపడే విధంగా మారాల్సిన అవసరం ఉన్నదనేది మన లక్ష్యం. కానీ ఏమైంది, చంద్రబాబు పోయి లేకపోతే చంద్రశేఖరరావు రావాలను, చంద్రబాబు పోయి కేవలం రేవంత్ రెడ్డి గారు వస్తేనే సరిపోతుంది, అది అదొక మార్పు, లేకపోతే అదొక ప్రజలు ఆకాంక్షించిన అన్ని వీటితోటే సరిపోతాయి అనేటువంటిది కాదు. ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి వాతావరణం ప్రజాస్వామ్య వాతావరణం, ఒక రాజరికం కాకుండా, ఒక జమీందారీ వ్యవస్థ కాకుండా, లేక ఒక కార్పొరేట్ దోపిడీ వ్యవస్థ లేకుండా ప్రజలకు అన్ని రకాల అవకాశాలు కలిగే విధంగా విద్య లేదా వైద్యము, ఒక స్వేచ్ఛ, అదేవిధంగా అందరికీ సమానమైన అవకాశాలు, తర్వాత వచ్చిన సంపద ఏదైతే ఉందో సహజ వనరులే కావచ్చు, రాష్ట్ర సంపద అనేది మన పౌరులందరికీ కూడా ఎంతో కొంత ఒక స్థాయిలో సమానంగా అవకాశాలు కలిగించేటువంటి విధానాన్ని ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఆ విధానం అనేది రావాలి. అప్పుడే మనం రాష్ట్రం సాధించుకోవడం, punarmirmanam అనుకోవచ్చు, ప్రజల తెలంగాణ అనుకోవచ్చు, గివ్వే గవి. కాబట్టి ఏదో అభివృద్ధి అంటే కేవలము కార్పొరేట్ సంస్థల అభివృద్ధి, ఈ మాల్స్ వచ్చినాయి, ఆ మాల్స్ వచ్చినాయి, లేదా ప్రాజెక్టులు వచ్చినాయి, లేక పెద్ద పెద్ద బిల్డింగులు, యాభై అంతస్తుల బిల్డింగులు వచ్చినాయి అని కాదు. ప్రజల జీవన విధానంలో ఎలాంటి మన గుణాత్మకమైన క్వాలిటేటివ్ లైఫ్ ఎలా మారుతున్నది అనేదే మన యొక్క అభివృద్ధికి సూచిక. కాబట్టి అలాంటిది ఎలా వస్తుంది అంటే, ఈ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఏం జరిగినాయి, ఆత్మహత్యలు కొనసాగినాయి, రైతుల ఆత్మహత్యలు కొనసాగినాయి. ఎంతకాలం ఈ ప్రభుత్వం అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చేది, కానీ ఎనిమిది వేల మంది ఈ పది సంవత్సరాలలో చనిపోయారు. ఆత్మలు హత్య చేసుకొని బలిదానాలు చేసుకొని చనిపోయిన రైతులు, రైతు కుటుంబాలు, ఇంకా ఇతర కౌలు రైతులు చనిపోయారు, నిరుద్యోగులు చనిపోయారు.
అట్లనే ఈ మద్యం వ్యాపారంతో కూడా కుటుంబాలు సర్వనాశనం అయిపోయి వాళ్ళలో కూడా మూకుమ్మడిగా కుటుంబాల కుటుంబాలే ఆత్మహత్యలు చేసుకునే ఉన్నాయి. భార్యను చంపడము, లేకపోతే ఇంకే పక్కింటిని కొట్టడము, ఇదంతా కూడా ఒక రకమైనటువంటి మద్యం అనేది ఇది ఈ రాష్ట్రంలో ఒక మహమ్మారిలాగా విస్తరించింది. కాబట్టి మనం తెలంగాణ తెచ్చుకునేది ఏంది? మద్యం కాకుండా, ఈ సంపుడు కాకుండా, ఈ ఈ రేపులు కాకుండా, ఆత్మహత్యలు కాకుండా, లేకపోతే లాకప్ డెత్తులు కాకుండా ప్రజాస్వామ్యంలో అందరికి కూడా సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే వరకు కూడా పోటీ చేయడానికి ఉండే అవకాశాలు ఉండే విధంగా ఉంటే అది ఒక మార్పు అంటాము, ప్రజాస్వామ్యము లేదా ప్రజల తెలంగాణ అనుకుంటాము. అటువంటి మార్పును తీసుకొచ్చేటువంటిది కావాలి. కాబట్టి
మద్యం కూడా మీరు అన్నట్టు ప్రధాన వనరుగా వాళ్ళకు ఈ ప్రభుత్వానికి ప్రధాన వనరుగా ఏర్పడ్డది మద్యం ఈరోజు.
మద్యమేమో లేకుండా ఇవాళ ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు.
అవును
మద్యమే దానికి ఒక మన మనిషికి బ్లడ్ ఎట్లా ఉంటే ఉంటే నడుతాడో అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ కూడా మద్య వ్యాపారం ఒక ఇంపార్టెంట్ వనరు అయిపోయింది.
అవును
కాబట్టి మద్యంతో అనేక అనర్థాలు జరుగుతున్నాయి. ఇది కుటుంబం నాశనం కావడం, లేకపోతే పిల్లల చదువులు నాశనం కావడం, లేకపోతే ఈ రేపులు జరగడం, లేకపోతే నేరాలు ఎక్కువ జరగడం, యాక్సిడెంట్లు జరగడం ఏం జరుగుతుంది. కాబట్టి punarmirmanamలో భాగంగా మద్యం వ్యాపారాన్ని పూర్తిగా నియంత్రించాలి, ప్రజాస్వామ్య విలువలను మళ్ళీ పునరుద్ధరించాలి. ఒక వ్యక్తికి ఉండేటువంటి వ్యక్తీకరణ, ఒక సమస్య వస్తే కానీ చెప్పుకోవడానికి ఒక స్వేచ్ఛ ఉండాలి, దాని పరిష్కార మార్గం చూపించాలి. అందుకే అది మనం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి అది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, ప్రజాస్వామ్య విలువలు ఉండాలి. అన్యాయం జరిగినోడికి చెప్పడానికైనా, లేకపోతే పత్రిక ద్వారా చెప్పుకోవడానికైనా, మీడియా ద్వారా చెప్పుకోవడానికైనా, పోలీస్ స్టేషన్లో కాగితం ఇస్తే దానికి ఇమీడియట్గా యాక్షన్ ఉండే విధంగా ప్రతి వాళ్ళకి అవకాశం ఉన్నాడు. కానీ ఎమ్మెల్యే దగ్గర పోయి పైరవి చేస్తేనే ఎఫ్ఐఆర్ బుక్ చేసేటువంటి పరిస్థితి ఉండకూడదు. కాబట్టి ప్రజాస్వామ్యం అనేది ఇది. ఇంకా అనేక అంశాలు ఉన్నాయన్న.
మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఈ పునర్నిర్మాణానికి తమ కృషి చేస్తుందంటారా?
అంటే ఇప్పుడు పౌర సమాజం అనేది ముందుబడి రేపు మొన్న ఈ గవర్నమెంటు ప్రజాస్వామ్యాన్ని మొత్తం కూనీ చేసింది, ప్రజల వనరులన్నీ దోపిడీ చేసింది, ప్రభుత్వ యంత్రాంగం అంతా అవినీతి అయిపోయింది.
సార్
ఈ పాలన అంటే కేవలం కల్వకుంట్ల పాలన అనేది నిర్ణయానికి వచ్చి, ఒక ప్రభుత్వం అంటే కల్వకుంట్ల కుటుంబమే ప్రభుత్వాన్ని నడుపుతుంది అనేదాన్ని ఒక నీచమైనటువంటి ఒక సంస్కృతిని ఎస్టాబ్లిష్ చేసిపోయింది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఇవన్నీ మా ఈ అన్ని దుర్మతలను దూరం పెట్టి ముందుకు తీసుకుపోవాలి. ప్రజలకు కావాల్సినటువంటి ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలి. గ్రామ పంచాయతీలను బాగా బలోపేతం చేయాలి, వాటికి కావాల్సిన నిధులను ఇవ్వాలి. అదే రకంగా జిల్లా పరిషత్తులను, మండల పరిషత్తులను, తర్వాత ప్రభుత్వ వ్యవస్థలలో ఉండేటువంటి అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంతా డెవలప్ చేసి ప్రజలకు అందుబాటులో పెట్టడం అనేది ఒకటి.
దాంతోపాటు నేను ఇంతకుముందు చెప్పినాను, అవినీతి అనేది ప్రభుత్వ రంగంలో కానీ ఎక్కడ రాజకీయ రంగంలో కానీ అవినీతి అనేదాన్ని మనం లేకుండా చేసుకోవడం అనేది సాధ్యమైనా కాకుండా కానీ ఈ పదేళ్లలో విపరీతంగా పెరిగిపోయింది. దీన్ని నియంత్రించేటువంటి వ్యవస్థ స్ట్రాంగ్ కావాలి, నియంత్రించబడాలి అవినీతి. తర్వాత ప్రజల యొక్క ఆస్తులన్నింటినీ కూడా రక్షణ ఒకటి ఉండాలి, దాని రక్షణ ఉండాలి. ఎవరైనా ఆక్రమించినా, లీజు తీసుకున్నా రకరకాలుగా గత పది సంవత్సరాల్లో జరిగిన దోపిడీ అనేది జరిగింది. అటువంటి పునరావృతం కావద్దు. చేసిన వాళ్ళను సరిగ్గా విధంగా మనం పనిష్మెంట్ ఇవ్వాలి. ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఈ స్త్రీల పట్ల ఏదైతే జరుగుతున్న అత్యాచారాలు ఏవైతున్నాయో, అవమానాలు ఏవైతున్నాయో, స్త్రీలను బాగా హరాస్మెంట్ చేసి ఇప్పటికి కూడా గృహహింస నడుస్తుంది, సమాజం నుంచి కూడా హింస జరుగుతుంది, సమాజంలో వివక్షత అనేది ఉంది.
అవును
కాబట్టి స్త్రీల పట్ల జరిగేటువంటి వివక్షత కానీ ఈ అరాచకం కానీ పోకుండా పోవాలి, ఒక గుణాత్మకమైన మార్పు రావాలి. పోలీసు వాళ్ళు అది నియంత్రణ చేయడం, వాళ్ళకు రక్షణ ఇవ్వడం అంటే ఇవాళ పోలీసు she teams పెట్టి కూడా ఏమి అక్కర రాకుండా అయిపోయింది. ఎన్నో రకాల అత్యాచారాలు జరిగినాయి.
అవును అవును
కాబట్టి స్త్రీల పట్ల గౌరవం ఉండేటువంటి ప్రభుత్వం, స్త్రీలంటే వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, మనుషుల్లాగానే వాళ్ళు కూడా ఈక్వల్లీ మన మానవ సమాజంలో ఉండవలసినటువంటి వాళ్ళు లేకుండా సమాజం నడచలేదు, వాళ్ళు లేకుండా వ్యవసాయం నడచలేదు, వాళ్ళు లేకుండా వ్యాపారాలు నడచలేవు. కానీ వాళ్ళకి ఇచ్చే విలువ ఇవ్వకపోవడం అనేది. కాబట్టి ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో స్త్రీలకు పేద వర్గాల వారికి కూడా అవమానం కాకుండా ఒక రకమైనటువంటి వివక్షత లేకుండా వాళ్ళను కూడా చక్కగా వాళ్ళను కూడా ఈక్వల్గా చూసేటువంటి. ఇక నిర్మాణం అంటే వ్యవసాయం అనేది కేవలం మనం డబ్బులు ఇస్తున్నాము, ఏదో రైతు బంధు ఇస్తున్నాము, రైతుకు సపోర్ట్ ఇస్తున్నాము అని చెప్పడం కాదు. రైతుల ఏదైతే మార్కెట్ ఉంటాయో, ఏది క్రెడిట్ మార్కెట్ ఉంటుంది, మార్కెటింగ్ అనేది ఉత్పత్తి కాకముందు మనం ఇన్పుట్స్ పర్చేజ్ చేసేది ఎరువులు కానీ, తర్వాత పెస్టిసైడ్స్ కానీ, రకరకాల ఇంప్లిమెంట్స్ కానీ కొనుగోలు చేసే వాళ్ళలో పెద్ద ఎత్తున ప్రజా రైతులను దోపిడీ చేసేటువంటి వ్యవస్థలు బాగా డెవలప్ అయినాయి. తర్వాత క్రెడిట్ మార్కెట్ కూడా రైతులకు కావాల్సిన క్రెడిట్ అనేది ప్రభుత్వ బ్యాంకుల ద్వారానే సంపూర్ణంగా ఇవ్వాలి. వాళ్ళ దగ్గర నుంచి మళ్ళా తిరిగి మనం రికవరీ చేసే పద్ధతులు కూడా చాలా సిస్టమేటిక్గా ఉండాల్సిన అవసరం ఉన్నది. రైతుకు రుణం ఉండాలి, కానీ రుణం రికవరీ అయ్యే విధంగా వాళ్ళను మోటివేట్ చేయడం, తిరిగి మళ్ళా బ్యాంకు ద్వారానే రుణాలు తీసుకోవాలి. కానీ మళ్ళీ ఈ వడ్డీ వ్యాపారుల దగ్గరికి, కమిషన్ ఏజెంట్ల దగ్గర పోయి మళ్ళీ మూడు శాతానికి నాలుగు శాతానికి తీసుకోకుండానే కల్చర్ డెవలప్ చేయాలి.
అవును
తర్వాత మార్కెట్ వస్తువులు ఏదైతే ఉత్పత్తి చేసిన మార్కెట్ ఏదైతే ఉందో వ్యవసాయంలో ఉత్పత్తి అయ్యి వాటికి వాల్యూ అడిషన్ అంటే దాన్ని ఫినిష్డ్ కమాడిటీగా మార్చాలి, బియ్యంగా మార్చాలి.
ఓకే
ఒక్కొక్క మండలంలో ఆ ప్రభుత్వ రంగం నుంచే లేదా రైతుల యొక్క సహకార సంఘాలను ప్రమోట్ చేసి వాళ్ళ కూరగాయలు కానీ, వాళ్ళ పప్పు దినుసులు కానీ, వాళ్ళ వడ్లు కానీ, ఇంకా మొక్కజొన్నలు కానీ ఫినిష్డ్ ప్రోడక్ట్గా చేసి ఇతర రాష్ట్రాలకు పంపిస్తే ఈ వాల్యూ అడిషన్ తోటి ఏమైందంటే ఇంకెక్కువ లాభం వస్తుంది. ఇలా బియ్యం అమ్మితే ఆరు వేల రూపాయలు వస్తుంది, వడ్లు అమ్ముతున్నాం రెండు మూడు వేలే వస్తుంది కదా. కాబట్టి బియ్యం రూపం తీసుకొచ్చడానికి రైతులు కూడా అటువంటి వాటిని ప్రోత్సహించి మనం అగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ పెట్టి వ్యవసాయాన్ని సంక్షోభం నుంచి దిగాలంటే డబ్బులు ఇస్తేనే కాదు, వాళ్ళకు మార్కెటింగ్లో ఉండే సమస్యలను పూర్తిగా పరిష్కరించాలి, క్రెడిట్ విషయంలో ఉండేటువంటి లొసుగులను పరిష్కరించాలి. అదేవిధంగా వాళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధర అంటే మనం ప్రభుత్వమే ఐదు వందలో వెయ్యో ఇస్తాను అని కాదు, దాన్ని ఫినిష్డ్ ప్రోడక్ట్గా అల్టిమేట్గా కన్జ్యూమర్కు పోయే విధంగా, వినియోగదారునికి రైతు దగ్గర నుంచి నేరుగా పోయే విధంగా దాన్ని తయారు చేయించాలి.
నేరుగా పోయే విధంగా,
ఎందుకంటే మిడిల్ మ్యాన్ బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. కాబట్టి ఈ మధ్యవర్తులు, బ్రోకర్లు, కమిషన్ ఏజెంట్లు, దళారులు మొత్తం విపరీతంగా వాళ్ళు దోపిడీ చేస్తున్నారు.
దళారులు, అంతే.
అంటే ఒక బస్తా బియ్యం మీద బియ్యం తయారు బియ్యంగా మార్చినటువంటి మిల్లర్లకో లేకపోతే మధ్యవర్తులకో వెయ్యి రూపాయలు వస్తాయి. ఆ మరి పది నెలలు కష్టపడ్డటువంటి రైతుకేమో అంత ఖర్చు భోగంగా మిగిలినది ఒక్కొక్క బస్తా మీద ఐదు వందలు కూడా మిగులుతలేవు. కాబట్టి ఇట్లా ఫినిష్ ప్రోడక్ట్గా మారాలి, ఇటువంటి సిస్టమ్ తీసుకురావాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే పరిశ్రమలు అనేవి కేంద్రం కేవలం హైదరాబాద్ చుట్టూ కాకుండా పరిశ్రమలు అనేటి మారుమూల గ్రామాలకు కూడా విస్తరించాలి. ఎలాంటి పరిశ్రమలైనా ఏం లేదు. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు వ్యవసాయ పరిశ్రమలే కావచ్చు, ఇన్పుట్ సంబంధించింది, అవుట్పుట్ సంబంధించింది, మార్కెటింగ్ సంబంధించింది, ఎక్కడికక్కడ మార్కెటింగ్ వ్యవస్థ అని అనేది ఎక్స్ట్రా ఎస్టాబ్లిష్ చేసినట్టయితే ఉంటే అక్కడ ఏం జరుగుతుందంటే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది,
వాళ్ళకు సంబంధించిన వ్యవసాయ యంత్రాల మీద కొంచెం సబ్సిడీ కూడా కల్పించే విధంగా కానీ, ఇప్పుడు ఈ రుణమాఫీ కానీ ఇలాంటి
వస్తుంది వస్తుంది. అంటే కన్జ్యూమర్కు డైరెక్ట్గా మనం రైతు దగ్గర నుంచి పోయేటట్టుగా చేసేటుంటే ఆ ఎక్కువ లాభం వస్తుంది. అట్లనే ఇన్పుట్స్ కూడా ఇప్పుడు మనం ఎరువులను కూడా తయారు చేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా రైతుకు కొనుగోలు విషయంలో అన్యాయం జరుగుతుంది, అమ్మకంలో కూడా అన్యాయం జరుగుతుంది. కొనకపోతే కొరివి, లేకపోతే అమ్మకపోతే అడవి లెక్క.
అడవి.
అలా కాకుండా రైతును కాపాడితే రైతు సంక్షోభం నుంచి బయటపడతారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే విద్య అనేది, ప్రభుత్వ విద్య అనేది ఒక క్వాలిటీ పెంచాలి. దాంట్లో క్వాలిటీ ఇంట్లో కూడా చదవచ్చు అని ప్రతి వాళ్ళు ఇవాళ private college school, private engineering college పోతున్నాం, మాకు భవిష్యత్తులో జాబ్ దొరుకుతుంది అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కల్చర్ని అలా ఎస్టాబ్లిష్ చేసినాం. కానీ గవర్నమెంట్ స్కూల్ చదివితే కూడా మా పిల్లవాడు ర్యాంక్ వస్తుంది అని కూడా ఎంబీబీఎస్ సీట్ దొరుకుతుంది అని ఎస్టాబ్లిష్ చేసేంత స్థాయికి విద్యా వ్యవస్థను punarmirmanam చేయాలి. అది ఇప్పుడు మన ఢిల్లీలో ఒక ఎక్స్పెరిమెంట్ జరిగింది ఆప్ వాళ్ళ ద్వారా. వాళ్ళు మంచి బ్రహ్మాండంగా స్కూల్ నడుపుతున్నారు, ప్రైవేట్ స్కూల్ అన్ని మూతపడ్డాయి, ప్రభుత్వ స్కూల్ అన్ని కూడా నడుస్తున్నాయి.
అవును
ఆ రకంగా తెలంగాణలో ఉన్న స్కూళ్ళు కూడా తండలో ఉన్నా కానీ, కొయ్యగూడెంలో ఉన్నా కానీ, మామూలు గ్రామంలో ఉన్నా కానీ టీచర్లందరినీ రెస్పాన్సిబుల్ చేసి బాధ్యత ఒప్పజెప్పి వాళ్ళు అక్కడ రోజు ఒకసారి ముప్పై వంద కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చేటోళ్ళని కాకుండా ఇప్పుడు చేసే రిక్రూట్మెంట్ అంతా కూడా వాళ్ళు హెడ్ క్వార్టర్స్ ఏదైతే మనం చదువు చెప్తున్నామో అక్కడనే ఉండే విధంగా నిర్మాణం తయారు చేసి బాధ్యత ఒప్పజెప్పి పిల్లలను అభివృద్ధి చేయాలి, వాళ్ళ పిల్లలు కూడా అన్నీ చదవాలి. ఈ రకంగా విద్యలో చాలా సమూలమైన మార్పులు తీసుకొస్తే, ఏది ప్రాథమిక స్కూల్ కానించి మొదలు పెడితే యూనివర్సిటీ వరకు కూడా సమూలమైన మార్పులు తీసుకొచ్చి వాటిని ఆర్థికంగా పరిపుష్టి చేసి నియంత్రణ సరిగా చేసి బాధ్యతను ఒప్పజెప్పి ఒక రెస్పాన్సిబుల్ ఆ వ్యవస్థగా మార్చినప్పుడు విద్య అనేది బాగుపడుతుంది. విద్య అనేది మాత్రమే ఏకైక మార్గం ప్రజలకు అభివృద్ధి కావడానికి.
అంటే ఇప్పుడు విద్య అంతా కూడా ప్రైవేటు ఆధిపత్యం ఆధిపత్యం నడుస్తూ ఉంది కదా సార్, ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోయింది విద్య. ఈ ఈ సమయంలో ఇది సాధ్యమవుతుంది అంటారా మీరు అనేది?
డెఫినెట్గా సాధ్యమవుతుంది. దీన్ని కనుక punarmirmanam చేసి ఓవర్ ఏ పీరియడ్ రెండు మూడు సంవత్సరాలు గట్టిగా నడిపేతుంటే తప్పకుండా మళ్ళీ ఇటు మారుతుంది. ఇప్పుడు ఆ ఎక్స్ప్లైటేషన్ తగ్గుతుంది. ఒక హై స్కూల్లో జాయిన్ చేయడానికి ఆ మామూలు వాళ్ళకు యాభై వేలు నుంచి లక్ష రూపాయలు పేమెంట్ చేయాల్సి వస్తుంది.
అవును.
ఒక జూనియర్ కాలేజీకి రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి పేమెంట్ చేయాల్సి వస్తుంది. అదే తగ్గుతుంది, వాళ్ళైనట్టే వీలైనట్టే, కానీ ఆ ఎక్స్ప్లాయిటేషన్ తగ్గుతుంది కదా. ఇప్పుడు జనం అంతా అటే పోయే వరకు వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు పెంచుతున్నారు. కాబట్టి వీటిని బాగు చేసేటంటే కొంతమంది అయినా ఇటు మనం మనం డైవర్ట్ చేసుకునే అవకాశం ఉంది. దాంతో సమాజానికి విద్య అనేది అందుబాటులో ఉంటుంది. అట్లా punarmirmanam దాన్ని కూడా చేయాలి. పారిశ్రామిక విధానంలో కూడా నేను చెప్పినట్టుగా ఇతర జిల్లాలు సే ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై మూడు జిల్లాలు చేసిండ్రు, కేవలం రియల్ ఎస్టేట్ బిజినెస్ని బాగా ప్రమోట్ చేసారు. కానీ ఆ జిల్లాలలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదు, విద్య కానీ వైద్యం కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇండస్ట్రియల్ సెక్టర్. కాబట్టి పరిశ్రమలు అనేటివి వికేంద్రీకరణ జరగాలి. ఆదిలాబాద్లో ఉండాలి, మనకు అదేవిధంగా ములుగులో ఉండాలి, ఏటునారంలో ఉండాలి, అనేక ప్రాంతాలలో ఎక్కడికక్కడ ఆ ఆ పరిధికి కావలసిన విధంగా ఆ గ్రామ స్థాయికి కావలసిన విధంగా పరిశ్రమలను ఏర్పాటు చేసి మనం విస్తరించినట్టయితే ఉంటే చాలా బాగుంటుంది.
వరంగల్లో, నర్సంపేట లాంటి ప్రాంతం.
ఇది ఒక పద్ధతి ప్రకారం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ వైద్య రంగాన్ని కూడా ఇవాళ ఎక్స్ప్లాయిటేషన్, ప్రజల యొక్క ఆదాయంలో ఫిఫ్టీ పర్సెంట్ ఈ విద్యకును వైద్యానికే పోతుంది. అప్పుల పాలయ్యిండ్రు, భూములు అమ్ముకున్నారు. కాబట్టి ఈ వ్యవస్థలో ఉండేటువంటి ఈ విద్య వైద్యం అనేది ఎక్కువ ఖర్చు పెట్టిస్తున్నది. కాబట్టి ఆ అందులో కూడా ప్రజలకు వెసులుబాటు ఉండే విధంగా వైద్యాన్ని అందుబాటులో తీసుకురావాలి. ఎన్నో పిహెచ్డీలు ఉన్నాయి, వాటిలో సరైన డాక్టర్లు లేరు, బాధ్యతాయుతంగా పనిచేసే డాక్టర్లు లేరు, నర్సులు లేరు, సపోర్టింగ్ స్టాఫ్ లేదు, మెడిసిన్స్ ఉన్నాయి. ఆ రకంగా పిహెచ్సిలకు అయ్యే ఖర్చు అవుతుంది. జీతాలు ఇస్తున్నారు, ఏదో ఏదో రకరకాలుగా ఖర్చు అలాంటి చేస్తున్నారు, కానీ దాని నుంచి క్వాలిటేటివ్ సర్వీస్ అయితే ప్రజలకు వస్తలేదు. కాబట్టి ఒక గుణాత్మకమైన మార్పు రావాలి పరిపాలనలో. కేవలం మేమేదో బడ్జెట్ పంచినాము, అందరికి ఇచ్చినాము, ఇది అదో అపాయింట్మెంట్ చేసినాము అంటే కాదు. మనం పరిపాలనలో గుణాత్మకమైన మార్పు రావాలి. గుణాత్మకమైన మార్పు అంటే ఓన్లీ క్వాంటిటేటివ్ కాదు, పరిమాణాత్మకంగా. అంటే ఇంత అభివృద్ధి చేసినాం, అంత బిల్డింగ్లు చూపించడం, రోడ్లు చూపించడం అది కాదు.
అవునవును.
క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? ప్రజలు ఎన్ని మన ఈ తెలంగాణ కూడా అత్యధిక ఈ నేరాలు నేరాలు అనేటివి తెలంగాణలో కూడా ఎక్కువ జరుగుతున్నాయని ఈ మధ్యన రిపోర్ట్స్ వచ్చినాయి.
అవును,
కాబట్టి నేరాలు తగ్గిపోవడం, ఆత్మహత్యలు తగ్గిపోవడం, ఆ తర్వాత మూకుమ్మడిగా కుటుంబాల కుటుంబాలే ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడం, ఈ యాక్సిడెంట్ తగ్గడం, తర్వాత ఇతర రాష్ట్రాలకు పోయి ఏదైతే ప్రైవేట్ రంగంలో పోయి చదువుకోవడము, ప్రైవేట్ హాస్పిటల్లో పోయేటువంటి విధానం తగ్గాలి.
ఆత్మహత్య పాల్పడడం
ప్రజల ప్రజలకు ప్రభుత్వ విద్య మీద, ప్రభుత్వ వైద్యం మీద విశ్వాసం పెంచే విధంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం, దాన్ని నియంత్రణ చేయడం, దానివల్ల రిజల్ట్స్ రావడం, అందులో చదువుకున్న వాళ్ళకు, అందులో ఏది ట్రైనింగ్ అయిన వాళ్ళకు, అందులో వైద్యంగా పోయిన వాళ్ళకు సరి సరి అయినటువంటి సేవ ఇచ్చేటువంటి స్థితిలో ఈ ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ మనం రెస్పాన్సిబుల్ చేయాల్సిన అవసరం.
చర్యలు తీసుకోవాలి.
ఇక నిర్మాణంలో భాగంగా మనం ఏం చేయాలంటే మనం ప్రభుత్వ యొక్క ఆర్థిక విధానాలను కూడా సవరించుకోవాలి. అంటే ఈ సబ్సిడీలు ఉన్నాయి రకరకాల, ఇప్పుడు ఆరు గ్యారెంటీలు పెట్టిండ్రు. అంటే యూనివర్సల్లీ అంటే ఊళ్ళో ఐదు వందల ఫ్యామిలీస్ ఉంటాయి, అందరికీ ఇవ్వడం కాదు. ఓ యాభై ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు, ముప్పై ఎకరాలు ఉన్నారు, ఇరవై ఎకరాలు ఉన్నారు, అసలే భూములు లేని వాళ్ళు ఉన్నారు, రెండు ఎకరాలు ఉన్నారు, అసలు రెక్కల కట్ట మీదనే బతికే వాళ్ళు ఉన్నారు. కానీ ఆర్థిక స్తోమతను, సామాజిక స్తోమతను రెండు గమనించి మనం ఎవరైతే ఇలా నీడీ పర్సన్స్ అంటే వాళ్ళ చేతగాని వాళ్ళు, లేదా వనరులు లేని వాళ్ళు, అవకాశాలు లేని వాళ్ళు ఐడెంటిఫై చేసి మనం సబ్సిడీస్ ఇచ్చేటుంటే, లేదా ఈ రకమైనటువంటి ఆరు గ్యారెంటీలు అయితే ఇచ్చేటి ఉన్నాయో బేసిక్గా ఇచ్చేటి ఇవ్వచ్చు. కానీ రైతు బంధు ఇచ్చి అదే పని చేయని వాళ్ళకు, చదువులు మన వ్యవసాయం చేయని వాళ్ళకు, అసలు వాళ్ళు ఏ ఎన్నడూ కూడా ఒక నాగలి పెట్టి దున్నని వాళ్ళకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి.
అవునవును, ఈ రైతు బంధువు కానీ పేరు మార్చు, రైతు భరోసా కానీ ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు కోట్లాను కోట్లు సంపాదించున్నారు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కానీ వీళ్ళందరికీ కూడా మరి ఎందుకు ఇవ్వాలి అనే ఒక ఆరోపణ ఇప్పుడు అంటే కొంతమంది ప్రజల్లో అదొక ఆలోచన, ఆరోపణ ఉంది.
అంటే ఇప్పుడు ఉన్న
అది వాళ్ళ మీద, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకే ఆల్రెడీ కోట్లాను కోట్లు సంపాదించున్నారు, వాళ్ళకు కూడా రైతు బంధు, రైతు భరోసా లాంటి పథకాలు ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి.
ఇప్పుడు కొత్త ఇప్పుడు మీరు కొత్త ప్రభుత్వం ఏం చేయాలంటే ఇప్పుడు ఒక అపీల్ చేయాలి. ఏ పత్రికా ముఖంగా అడ్వర్టైజ్ చేసి, ఉద్యోగులారా, లేదా కార్పొరేట్ వ్యవస్థ నడిపే వ్యాపారులారా, మధ్యతరగతి కుటుంబాకులారా, లేదా డబ్బు భూములు బాగా ఉన్న వాళ్ళు ఉన్నారో భూస్వాములు ఇట్లా అటువంటి వాళ్ళకు అపీల్ చేయాలి. ఏది సబ్సిడీ ఏదైతే ఇస్తున్నారో రైతు బంధువు కానీ ఇంకా ఇతర రకాలై, మీరు ఒక స్థాయికి ఎదిగిన వాళ్ళు దీన్ని మించి ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పేటువంటిది ఒక సంకేతం ఇవ్వాలి. ఇటు ప్రభుత్వం కూడా కొన్ని కండిషన్లు పెట్టాలి. ఉద్యోగం చేసి నెలకు యాభై వేలు లక్ష రూపాయలు జీతం తీసుకుంటే వాళ్ళకు ఏ సబ్సిడీ ఇవ్వకూడదు, ఏ సబ్సిడీ ఇవ్వకూడదు, వాళ్ళకి ఏది ఆరు గ్యారెంటీలు ఏది కూడా ఇవ్వకూడదు. ప్రభుత్వ జీతం నెలకు లక్ష రూపాయలు తీసుకుంటే వాళ్ళకు కూడా ఈ సబ్సిడీ ఇస్తే ఎట్లా?
కాబట్టి ఈ ఉద్యోగాలు ఉన్నా కానీ IT కట్టే వాళ్ళు ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళకు కూడా ఇవ్వకూడదు. ఈ రకంగా ఎక్కువ భూములు ఉన్న వాళ్ళకి కానీ, ఎక్కువ ప్రభుత్వం నుంచి ఆదాయం వచ్చే వాళ్ళు కానీ, లేదా కార్ కార్పొరేట్ సెక్టర్లో పనిచేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కానీ, ఈ సెగ్మెంట్స్ అన్నింటిని కూడా వాళ్ళకు ఇవ్వడానికి ఇది అవకాశం లేదు.
అనర్హులుగానే ప్రకటించాలి వాళ్ళను.
ఎందుకంటే ఇంకా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వం ఎడాపెడా అప్పులు తెచ్చి రాష్ట్రం మీద బాగా పడి అన్ని ఖర్చులు ఒట్టిగానే అలుకు జల్లినట్టు జల్లుడు, పైసలన్నీ జల్లుడు, ఇష్టం వచ్చినట్టుగా బంధువులకు దగ్గర వాళ్ళకు వాళ్ళ వీళ్ళకు పదవులు ఇచ్చి, పెద్ద పెద్ద వాహనాలు ఇచ్చి, వాళ్ళకు నెలకు రెండు లక్షలు మూడు లక్షలు జీతాలు ఇచ్చి, ఇవన్నీ కాకుండా అసలు ప్రభుత్వ ఆదాయం ఏంది, మా ఆదాయంలో మరి మనం ఏ విధంగా దేని దేనికి ఉపయోగించుకోవాలి అనేటువంటి ఒక సైంటిఫిక్ అప్రోచ్ ఉండాలి ప్రభుత్వ ఖర్చులో. ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి పదివేల కోట్ల రూపాయలు ఆ ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ రిలీఫ్ ఫండ్ పెట్టుకొని వచ్చిన కాల ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు దానం చేసుడు, బంధువులకు దగ్గర వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకి ఇచ్చుడు మొదలు పెట్టిండు ఆయన.
అవును.
పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ నుంచి ఆయన సపరేట్ పెట్టుకొని ఆయన ఇష్టారాజ్యంగా పంపిణీ చేసే చేయడం చేసే హక్కు ప్రజలు ఇచ్చిండ్రా? కాబట్టి ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ కూడా ఓ యాభై ఓ వెయ్యి కోట్ల ఐదు వందల కోట్లు పెట్టుకోవాలి. అది దేనికి ఉపయోగించాలి రిలీఫ్ ఫండ్? ఒక విపత్తు వచ్చింది, ఏది నేచురల్ కెలామిటీ లాగా బాగా వర్షాలు వచ్చినాయి అంటే, కాబట్టి రాష్ట్ర బడ్జెట్ను ఇష్టారాజ్యంగా వసూలు చే ఖర్చు పెట్టడం, ఇష్టారాజ్యంగా అప్పులు చేయడం, మళ్ళా ప్రజల మీద విపరీతంగా ట్యాక్సులు వేయడం, లేకపోతే ఎక్కువ సారా అమ్మి డబ్బు వసూలు చేయాలి, ధరలు పెంచాలి, లేకపోతే రిజిస్ట్రేషన్ ధరలు పెంచాలి.
కరోనా లాంటిది లేదంటే ఇంకా ధరలు పెంచాలి, నిత్యావసర ధరలు.
ఈ రకంగా మన రాష్ట్రం పదేళ్ళ నుంచి చేసిన పనికి ఇదే అన్నట్టు. ఏది డబ్బులు విపరీతంగా వసూలు చేసుడు, ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టుడు కాకుండా బాధ్యతాయుతంగా రాష్ట్ర బడ్జెట్ను ఖర్చు పెట్టాలి. దాని కూడా ప్రణాళికాబద్ధంగా చేయాలి. ప్రణాళిక మండలి ఉన్నది. ప్రణాళిక మండలి ఎవరు? ప్రణాళిక మండలి అంటే ఎక్స్పర్ట్స్ ఉండాలన్నా, ఒక సైంటిస్ట్ ఉండాలి, అగ్రికల్చర్ సైంటిస్ట్ ఉండాలి. ఈ రాష్ట్రంలో ఉన్న భూములకు ఎలాంటి పంటలు వేయాలి ఏంది అనేది ఒక నిర్ణయం చేసేటువంటి సైంటిస్టు, టాప్ సైంటిస్ట్ ఉండాలి. ముఖ్యమంత్రి బంధువులు కాదు, లేకపోతే ఆ ఇంటికాడ ఏదో పని చేసే వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి ఆడ పెట్టుడు కాదు.
తన అనుచరులు.
అట్లనే ఇంజనీరింగ్ టాప్ ఏది ఇంజనీరింగ్ చీఫ్ పనిచేసి ప్రజల మన్నన పొందినటువంటి ఇంజనీర్స్ వాళ్ళని అలా పెట్టాలి. ఒక ఎకానమిస్టు ఎవరైతే ఆర్థిక వ్యవస్థ గురించి ఒక ఏది పన్నుల విధానం మీద కానీ, ఆదాయ విధానాలు కానీ, పంపిణీ విధానంలో కానీ ఒక మంచి ఐడియాస్ ఉన్నటువంటి, క్రియేటివ్ ఐడియాస్ ఉన్నటువంటి ఎకానమిస్టులను పెట్టుకోవాలి. ఇట్లా నలుగురు ఐదుగురు అడ్వైజర్స్ పెట్టి దాన్ని ప్రణాళికా మండలి అంటారు. కానీ ఏమైనా బోయపల్లి వినోద్ కుమార్ను కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే ప్రణాళిక మండలి కాదు. అదేవిధంగా ఇలా కొత్త ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ఎక్స్పర్ట్స్ అయిన వాళ్ళను అందులో ప్రణాళికా మండలి పెట్టి రాష్ట్ర వనరులు ఏంటి, భూమి భూమికి సంబంధించినటువంటి సహజ వనరులు ఏంటి, లేదా ఆర్థిక వనరులు అంటే వివిధ రకాల పన్నులు ఆదాయాలు ఎట్లా ప్రభుత్వానికి వస్తున్నాయో ఇవి తీసుకోవడం. తర్వాత రాష్ట్రం యొక్క సమస్యలు ఏంటి, పేదల సమస్యలు ఎట్లా ఉన్నాయి, అభివృద్ధి సమస్యలు ఎట్లా ఉన్నాయి, నిరుద్యోగ సమస్యలు ఎట్లా ఉన్నాయి, ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఉన్న వనరులను ఏ విధంగా పర్పస్ఫుల్గా, ఒక సమర్థవంతంగా, ప్రయోజనకరంగా వాటిని ఉపయోగించేటువంటి విధానాన్ని అమలుపరచాలి. కానీ ముఖ్యమంత్రి మైండ్కి ఏది వస్తే అదే, ఇటు వెయ్యి కోట్లు పెట్టుండ్రి, రాజధాని అక్కడ ఏది సెక్రటరియట్ కూలకూడదాయి, దానికో వెయ్యి కోట్లు పెడదాయి, లేదా యాదాద్రి పోయి రెండు వేల కోట్లు ఖర్చు పెడదాయి, లేకపోతే ఎక్కడ లంచం అవుతుందో, ఎక్కడ ఎక్కువ కిక్ బ్యాక్స్ వస్తాయో అటువంటి కిక్ బ్యాక్స్ వచ్చే కాడ పెట్టుబడి పెడదాయి అనేటువంటి అంచనా పెట్టుకుంటే ఈ రాష్ట్రం punarmirmanam కాదు. కాబట్టి ప్రభుత్వ విధానంలో ఏది వ్యయం చేసే విధానంలో కూడా ప్రభుత్వం చాలా ఫ్రూగల్గా ఉండాలి. ఫ్రూగల్ I mean అంటే ఇష్టారాజ్యం కాదు, ఒక రెస్పాన్సిబుల్గా ఖర్చు ఖర్చు పెట్టాలి, ఒక బాధ్యతాయుతంగా ఖర్చు పెట్టాలి ప్రతి రూపాయి. నేను ఓటేసి గెలిపాగానే నీకు నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తున్నా అనేటువంటి విధానం ఇవాళ పది సంవత్సరాల నుంచి నడిపిండ్రు వాళ్ళు. మాకు ప్రభుత్వం ప్రజలు ఇచ్చిండ్రు, లీజుకి వచ్చా తొంభై తొమ్మిది ఏళ్ళకు లీజుకు తీసుకున్నారు ప్రభుత్వ భూములన్నీ కూడా. ఆర్టీసీ కాంప్లెక్స్లు తీసుకొని వాళ్ళు బిల్డింగ్లు కట్టుకొని కిరాయిలకు ఇచ్చుకుంటారు టీఆర్ఎస్ నాయకులు. ఇక్కడ దూరాలు వరంగల్ ఏం జరిగింది, అది ఆర్టీసీ పాత డిపో దగ్గర ఉన్నటువంటి భూమిని లీజు తీసుకొని వాళ్ళ బిల్డింగ్లు కడతారు తొంభై తొమ్మిది ఏళ్ళ కాట. అట్లనే టైర్ రిట్రీటింగ్ ఆర్టీసీ వాళ్ళని తీసుకొని దాంట్లో ఫంక్షన్ హాల్ పెట్టుకున్నారు. అట్లనే వాళ్ళు ఒక అది టీఆర్ఎస్ ఆఫీసులకు వాళ్ళు భూములు తీసుకొని ఆడ టీఆర్ఎస్ ఆఫీస్ అనే ఎకరం భూమిని బాలసముద్రం నడి బొడ్డు మీద దాదాపు ఇరవై కోట్ల రూపాయల భూమిని యాభై కోట్ల అవుతుందో అటువంటి భూమిని వాళ్ళు ఆక్రమించుకున్న పెద్ద ఆఫీస్ కట్టుకున్నారు. ఇదంటే ప్రజల వనరులను ఇష్టారాజ్యంగా వాళ్ళు పంపిణీ చేసుకోవడం, దాన్ని సొంతం చేసుకోవడం తొంభై తొమ్మిది ఏళ్ళు అంటే మూడు జనరేషన్ నాలుగు జనరేషన్లకు నీకు గొప్ప చెప్తారా? ఇది ఏమి అంటే దుర్వినియోగం చేయడం అన్న అదే అధికారాన్ని దుర్వినియోగం చేసి రాష్ట్ర బడ్జెట్ని ఇష్టారాజ్యంగా పంపిణీ చేయడం, రాష్ట్ర వనరులను ఇష్టారాజ్యంగా సొంతం చేసుకోవడం, రాష్ట్రం యొక్క అభివృద్ధిని అంతా కూడా ఏదో ధనవంతుల యొక్క సొత్తుగా మార్చేటువంటి విధానాలను అమలుపరిచారు. కాబట్టి ఈ విధానాలన్నీ మార్పు రావాలి. అప్పుడే తెలంగాణ అంటే ప్రజాస్వామ్య విలువలను పునరుద్ధరించాలి, విద్య వైద్య రంగాలను బలోపేతం చేయాలి, కరప్షన్ లేనటువంటి, కరప్షన్ మినిమైజ్ అయినటువంటి, అదేవిధంగా దోపిడీ లేనటువంటి ప్రజా వనరులను రక్షించేటువంటి ప్రభుత్వం కావాలి. ప్రభుత్వ బడ్జెట్ను కూడా ఒక సైంటిఫిక్గా ఖర్చు పెట్టాలి. ఆ విధానాలన్నీ కూడా ఇలా punarmirmanamలో భాగంగా ఉంటాయి.
అయితే మీరు
మళ్ళీ ఎమ్మెల్యేలు కూడా ఐదేళ్ల లోపలనే మొత్తం ఒక్కొక్కడు వందల ఎకరాలు, వెయ్యి ఎకరాలు, తర్వాత వందల కోట్ల రూపాయలు పెట్టుకొని సింగపూర్లో పెట్టుబడులు పెట్టుడు, లేకపోతే ఇది ముస్లిం కంట్రీస్లో పెట్టుబడి పెట్టుడు, గడికోసారి మూడు నెలలకోసారి అవి అది అది ఇది ముస్లిం కంట్రీస్కి పోయొచ్చుడు, లండన్ పోయొచ్చుడు, ఆడ వాటాలు కొనుడు, కుటుంబం అంతా అక్కడనే పెట్టుబడి పెట్టుడు, ఇవన్నీ మానుకోవాలి ఈ ప్రభుత్వం.
అవును అవును, సౌదీ అరేబియా. అవును.
ఎమ్మెల్యే గడికోసారి పోతుందంటే దాని అర్థం ఏంటంటే ఏదో అక్కడ నడుతుంది అన్నట్టునే. కాబట్టి వాళ్ళు చాలా డిసిప్లిన్గా ఉండాలి, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మీ మంత్రులు కానీ డిసిప్లిన్గా ఉండాలి. ప్రజలకు అందుబాటులో అన్ని అంశాలు కూడా తీసుకొచ్చినప్పుడు, బాధ్యతాయుతంగా వాళ్ళు పనిచేసినప్పుడు ఇవి మనం తప్పకుండా ఆరు గ్యారెంటీలు అమలు చేయొచ్చు. ప్రజల యొక్క ఆకాంక్షలు, ఉద్యమకారుల ఆకాంక్షలు, ముఖ్యంగా ఆత్మహత్యలు లేనటువంటి తెలంగాణ నిర్మాణమే నవ తెలంగాణ నిర్మాణం.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దశల వారీగా మూడు దశల్లో ఆర్బీఐ నుంచి పద్నాలుగు వేల కోట్లు దాదాపుగా అప్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉంది. మరి ఈ అప్పు తీసుకురావడం వల్ల ప్రజల మీద ఏ మేరకు భారం పడబోతా ఉంది, వాటిని ఏ విధంగా ఉపయోగించదలుచుకున్నది ప్రభుత్వం?
అంటే ఇప్పుడు అసలే అప్పు చేయకుండా ఇప్పుడు నడిచే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే పెండింగ్ వాళ్ళు పెట్టి అసలు పేమెంట్ చేయనటువంటి అప్పులు చాలా ఉన్నాయి. ఇప్పుడు పేమెంట్ చేయాలి తప్పది, గవర్నమెంట్ ఎవరు వస్తే వాళ్ళు పేమెంట్ చేయాలి ఒకటి.
అవును,
తర్వాత ఇమీడియట్గా ప్రజ ప్రభుత్వం ముందట అనేక సవాళ్ళు ఉన్నాయి. ఒకటో చెప్పినటువంటి ఆరు గ్యారెంట్లను అమలు అమలు చేయడం అనేది ఒకటి. రెండవది ఇక్కడ ఇంకా అదనంగా ట్యాక్సులు వేయడానికి అసలే అవకాశం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే దేశంలోనే అత్యధికమైనటువంటి ట్యాక్సులు వసూలు చేసే ట్యా రాష్ట్రం అంటే తెలంగాణే.
రాష్ట్రం తెలంగాణ.
ఇక మళ్ళీ వేస్తే ప్రజలు ఊరుకోరు, గొడవలు చేస్తారు, భరించలేరు.
అవును అవును.
అంత దూరం తీసుకొచ్చి పెట్టిపోయారు వాళ్ళు. ఇక మూడవది ఏంటంటే విలువైన భూములు అమ్ముడు పెట్టిన వాళ్ళు, వీళ్ళు అమ్మడానికి వీల్లేదని ఉద్యమకారులు అన్నారు, ప్రజలు అన్నారు. అదేవిధంగా గవర్నమెంట్ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు అప్పుడు క్వశ్చన్ చేసిన వాళ్ళే, కాంగ్రెస్ నాయకులు కానీ బీజేపీలు కానీ ఇక ఈవెన్ లెఫ్ట్ ఫోర్సెస్ కూడా ఏమన్నాయంటే ప్రభుత్వ భూములను అమ్మకూడదు, ఆస్తులను అమ్మకూడదు అని చెప్పిండ్రు. కాబట్టి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అమ్మడానికి వీల్లేదు, కొత్త అప్పులు పుడతలేవు, మళ్ళీ లేకపోతే ఉన్న ట్యాక్సులు కూడా పెంచటట్లేదు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. వీళ్ళు లక్షల కోట్లు తీస్తలేరు కదా, కానీ ఉన్న దాంట్లో కొంత అప్పులు లేకుండా మాత్రం నడవది. కాబట్టి ఇది తాత్కాలికంగానే ఆ అప్పులతోటి చాలా ప్రుడెన్షియల్గా, అంటే ప్రతి రూపాయిని కూడా బాధ్యతాయుతంగా ఖర్చు పెట్టే విధంగా వాళ్ళు చేయాలి. దానివల్ల ఎందుకంటే ప్రతి అప్పు ద్వారా ప్రజలకు సంక్షేమం పెరగాలి, అభివృద్ధి అనేది కనబడాలి. కానీ ఈ పది ఐదు ఆరు ఆరు లక్షల కోట్ల రూపాయలు చేశారు కానీ అభివృద్ధి అనేది కేవలం ధనవంతుల అభివృద్ధి కనిపించింది, కానీ పేద వర్గాలు, సగటు మనిషి యొక్క అభివృద్ధి ఇందులో ఏం లేదు. కాబట్టి రేపు దేబోయే అప్పు కూడా చాలా ఒక ఉపయోగకరంగా ఉపయోగించి, ఇక అప్పుల కోసమే ఈ రాష్ట్రం నడుస్తుంది, అప్పుల కోసమే ఈ ప్రభుత్వం నడుస్తుంది, పాలకుల దానికోసమే అలవాటు పడి ఉన్నారు అనుకునే పద్ధతిలో పోకుండా క్రమంగా తగ్గించుకుంటూ పోవాలి. మనం తీసుకొచ్చే అప్పులను రాను రాను తగ్గించుకుంటూ పోవాలి. ఈ సంవత్సరం అంటే తెచ్చుకున్నారు, నెక్స్ట్ ఇయర్ కూడా అప్పుల మీద ఆధారపడద్దు. సరే, స్టార్ట్ చేయడానికి ఎట్లా అంటే వ్యవసాయం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు సంక్షోభంలో ఉన్న వ్యవసాయం నుంచి మనం బయటపడాలంటే పెట్టుబడి ఆయన తెచ్చి పెట్టాలి. కాబట్టి ఇప్పుడు కూడా అంతే ఉంటుంది. కొత్త ప్రభుత్వానికి ఇప్పుడు అప్పు అసలే చేయకుండా మొదలు పెట్టడం కష్టం. కాబట్టి ఇనీషియల్గా వాళ్ళకి కొంత వెసులుబాటు కోసమైనా ఈ అప్పు అవసరమే.
ఓకే, thank you sir. మీరు అన్నట్టుగా తెలంగాణ పునర్నిర్మాణంలో కాంగ్రెస్ ఆ వైపులుగా అడుగు అడుగులు వేయాలని మేము కోరుకున్నాం.
అదే మనం అందరం కోరుకుందాం.
Thank you sir, కలుద్దాం.
జై.